హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతిదినం మా ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఈరోజు beef curry ఎలాగో చూసేద్దాం. గోంగూరతో చేసిన beef curry. మీలో ఎవరైనా మొదటిగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని కాస్త జీలకర్ర, మెంతులు కూడా వేసుకొని ఎంపుకోవాలి. అవి వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ను కూడా చక్కగా వేసుకోవాలి. మీడియం సైజు 2 ఆనియన్స్ అయితే నేను తీసుకున్నాను. అదేవిధంగా మా చెట్టుకు కాసిన పచ్చిమిర్చి కూడా ఈ విధంగా వేస్తున్నాను. చక్కగా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్న బీఫ్ ఉందో దాన్ని వేసుకోవాలి. ఇది లేతగా ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా వండుతూ ఉన్నాను. ఒకవేళ ముదురుగా ఉందనుకోండి మాంసం గట్టిగా, ముందే మీరు చక్కగా వాటర్లో వేసి ఉడకబెట్టుకున్న తర్వాత కర్రీ అయితే చేసుకుంటే సులువుగా ఉంటుంది. ఈ విధంగా వేసిన తర్వాత దీనిలోనికి నేను కాస్తంత దాల్చిన చెక్క, 2 లవంగాలు, యాలకులు కూడా వేసి ఫ్రై చేసుకుంటే స్మెల్ అనేది ఉండదు, మంచిగా వాసన ముక్కకి పడుతుంది. కాస్త పసుపు, ఉప్పు కూడా వేసుకొని మంచిగా దీనిని కలుపుకోవాలి. ఈ విధంగా నూనెలో ఏగితే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. 1.5 స్పూన్ అయితే నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి శుభ్రంగా. అన్ని ముక్కకి అంతా కూడా ఉప్పు చక్కగా పట్టేలా, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పట్టేలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. అలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ముక్కలో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఉడికి మళ్ళా ఫ్రై అయిందనమాట. ఇప్పుడు దానిలోనికి టమాటాలు వేసుకొని 4 టమాటాలు అయితే తీసుకున్న మీడియం సైజు నేను. మీ ఇష్టం, మీకు ఎలా తినాలనిపిస్తే అలా కూడా మీరు వేసుకోవచ్చు. కొంచెం గ్రేవీ గ్రేవీగా రావాలని నేను ఇలా వేసాను. ఇవి కూడా చక్కగా పరిచేసుకొని మనం ఏదైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్నామో గోంగూర దాన్ని కూడా దీనిపైన వేసుకోవాలన్నమాట. గోంగూర చాలా పుల్లగా ఉందండి. మా ఆయన బయటికి వెళ్ళి తీసుకొచ్చారు. అతనికి కాస్త పులుపు అంటే ఇష్టం కాబట్టి 4 కట్టలు నేను ఇక్కడ కట్ చేశాను. కట్ చేసి 4 కట్టలు కూడా నేను వేసేస్తున్నాను. మీకు ఎంత పులుపు కావాలో అంత వేసుకోండి. దాంట్లోనికి కొద్దిగంత వాటర్ కూడా వేస్తున్నాను. ఆల్రెడీ గోంగూరలో కూడా వాటర్ అనేది ఊరుతుంది. ఈ విధంగా కొంచెం కూడా వాటర్ వేసుకున్నాం అనుకో, అడుగున మనం ఉన్న ముక్కలైతే మాడిపోకోకుండా ఉంటాయి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే వాటర్ చూడండి ఎంతగా మనకి ఆ గోంగూర నుంచి వచ్చాయి. ఈ వాటర్ అంతా కూడా చక్కగా ఇనికి ముక్క చక్కగా ఉడుకుతుంది. స్లోగా పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, కిందంతా అడుగు అంటే పోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇక్కడ మొన్నే పట్టించిన మంచి మసాలా కారం అయితే వేసుకుంటున్నాను. కారం అయితే ఇది ఎక్కువగానే ఉంటుంది, సరిపడేసుకోవాలి. ఈ విధంగా అనుకొని మళ్ళొకసారి దీన్ని కలుపుకోవాలి. కలుపుకుంటే కారం కూడా పులుపు, కారం, ఉప్పు మంచిగా కూరకైతే పట్టేలా కలుపుకొని ఒక 5 నిమిషాలు మరలా కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని చక్కగా దీన్ని కూడా మనం 5 నిమిషాలు ఉడకపెట్టుకోవాలి. ఆ తర్వాత 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి కర్రీ ఎంత చక్కగా వచ్చిందో. సూపర్గా అయితే అయిపోయింది. చాలా ఈజీ అండి, కష్టం అసలుకే ఉండదు. మనం ఇష్టంగా చేస్తుంటే ఏ పనైనా కష్టమైతే ఉండదు. ఇలా అన్నమాట. ఎంత మంచి ఆహారాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉంటాడో ప్రతి దానిని ఆస్వాదిస్తూ చక్కగా తింటూ దేవునికి కృతజ్ఞత స్తుతులైతే చెల్లించాల్సిందే. ఇక్కడ నాకు కాస్తంత ఉప్పు అయితే పట్టింది, ఎందుకంటే పులుపు కదా. మనం గోంగూరలో ఎంత ఉప్పు వేసినా కూడా అది సరిపోదండి, ఇంకా ఇంకా కావాలి. అత్తనే మెప్పించలేమంట, గోంగూరలోని ఉప్పును కూడా వేసి చూడలేమంట. ఇదేదో సామెత ఉంది, నాకు కరెక్ట్గా అయితే గుర్తు రావట్లేదు, పెద్దలు బాగా అంటారు. అయితే దీంట్లో ఇంకొంచెం నాకు ఉప్పు పట్టింది కాబట్టి నేను వేసుకున్నాను. ఈ ఉప్పు కూడా వేసుకున్న తర్వాత చక్కగా దీన్ని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. స్లోగా అయితే చక్కగా కుక్ అవుతూ ఉంది. స్మెల్ అయితే సూపర్ ఉందండి. అసలు మేము తినము బీపు సరిగ్గా, కాకపోతే మా హస్బెండ్ ఈసారి తీసుకొచ్చారు, తప్పదని వండుతూ ఉన్నాను. అయినా సరే అప్పుడప్పుడు తినాలి కదా. చక్కగా దీనంతా కూడా మంచిగా కలుపుకోవాలి. గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుందండి, చాలా మంచిది గోంగూర. రోజు తీసుకోవటం వల్ల కూడా పెద్ద నష్టమేమి ఉండదు.
మంచి తీసుకుంటే మంచి బ్లడ్ అయితే చక్కగా వస్తుంది. ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు తింటే సూపర్. నాకైతే ఇంత గ్రేవీ అయితే ఉండాలి, ఎందుకంటే మేము కర్రీ ఎక్కువ తింటాం, రైస్ తక్కువ తింటాం కాబట్టి అంత గ్రేవీ నాకైతే సరిపోతుంది. నేను ఇప్పుడు కొత్తిమీరని అయితే చక్కగా వేసి సర్వ్ చేసుకుంటున్నాను. దీనిపైన కాస్తంత మసాలా పొడి కూడా చల్లుకుంటా. ఇంట్లోనే తయారు చేసుకున్నానండి మసాలా పొడి. ఎక్కువగా బయట నుంచి అయితే ప్యాకెట్స్ తీసుకురాను, ఏదైనా కొంచెం అంత ఓపిక చేసుకొని ఇంట్లోనే చేస్తాను. కాబట్టి కొంచెం గరం మసాలా కూడా దీనిపైన అప్లై చేస్తాను లాస్ట్లో అన్నమాట. కూర అయితే చాలా బాగుందండి, స్మెల్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా ఈజీగా సింపుల్గా. ముక్క మంచిగా ఉడికేటట్టుగా అయితే వాటర్ అయితే వేసుకోండి మీరు. ఒకవేళ మాంసం గట్టిదైతే, కొంచెం లేతదైతే ఈ విధంగా వండుకున్న సరిపోతుంది. పర్ఫెక్ట్గా కర్రీ అయితే వస్తుంది. మధ్య మధ్యలో చక్కగా తిప్పుకుంటా రెడీ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంత తొందరగా అయితే మనం చేసేసుకోవచ్చు అంత తొందరగా చేసుకుని హెల్తీగా మనం అంతా హాయి కూడా తినొచ్చు. అవునా కదా? మీరు కూడా చాలాసార్లు తినే ఉంటారు. తింటే కామెంట్ అయితే పెట్టండి. ఒక 5 నిమిషాలు మసాలా వేసిన తర్వాత ఆ కర్రీ అయితే తిప్పకూడదు, అలాగే కొంచెం మూత పెట్టేసి 5 నిమిషాలు అలా సన్న సెగ మీద ఉడకనిస్తే ఆ ఫ్లేవర్ అంతా కూడా చక్కగా కర్రీకి పడుతుంది. మసాలా వేసిన తర్వాత ఎప్పుడు కూడా తిప్పొద్దు కూర. ఇక వేసుకునే ముందు కాస్త తీసుకొని చూసుకోవటమే తప్ప. విడివిడిగా ఎమ్మి ఎమ్మి అయిన కర్రీ అయితే నాకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు తినటానికి సిద్ధం. చక్కగా కర్రీ అయితే అయిన తర్వాత మా హస్బెండ్కి సర్వ్ చేస్తున్నా. అతనికి కొంచెం జలుబు ఉంది కాబట్టి పుల్లగా తినాలని తను ఇష్టపడ్డారు కాబట్టి నేను చేశాను ఇలాగా సర్వ్ చేస్తున్నానండి. ఎమ్మి ఎమ్మి టేస్టీ అయిన beef curry, gongura beef curry ఎలాగో మీరు కూడా చూసారు కదా, మీరు కూడా తయారు చేసుకోండి. మీలో ఎవరైనా మా ఛానల్ చూస్తే మొదటిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా కాబట్టి ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. ఇంతవరకు వీడియోని చూసినందుకు thank you for watching. Bye.